ప్రపంచ వార్తల సమాహారం WORLD NEWS ఇప్పుడు చూద్దాం.
అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ఇరు పార్టీల నేతలు జోరు పెంచారు. ఈ ఏడాది జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో మరోసారి డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా జో బైడెన్, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా డొనాల్డ్ ట్రంప్ పోటీ పడనున్నారు. గురువారం ఇద్దరు తొలిసారి టీవీ చర్చలో పాల్గొన్నారు. దేశంలోకి శరణార్థులు చొరబడుతున్నారన్న అంశంపై మాజీ అధ్యక్షుడు ట్రంప్, ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ మధ్య డిబేట్ జరిగింది. నేరాలు పెరిగిపోయినట్లు, పరిపాలనలో బాధ్యతలను విస్మరించారని ట్రంప్ బైడెన్పై విమర్శించారు. తమ పాలనలో 40% వలసలు తగ్గాయని బైడెన్ సమర్థించుకుంటే, శాంతి భద్రతలు కూడా తగ్గాయని, ఉగ్రవాదుల చొరబాట్లు పెరిగాయని ట్రంప్ ఆరోపించారు. నాటో విధి విధానాలు, అబార్షన్ యాక్సెస్ వంటి అంశాలపైన ఇరువురు తమ వాదనలు వినిపించారు. వికీలీక్స్ వ్యవస్థాపకుడు జూలియన్ అసాంజేకు పూర్తి విముక్తి దొరికింది. అమెరికా పసిఫిక్ ద్వీప భూభాగంలో ఉత్తర మరియానా దీవుల రాజధాని సైపన్లోని ఫెడరల్ కోర్టు అసాంజ్ను బుధవారం విడుదల చేసింది. అంతకుముందు 3 గంటల పాటు విచారణ సాగింది. గూఢచర్య చట్టానికి విరుద్ధంగా అమెరికా జాతీయ రక్షణా పత్రాలను పొందటం, వాటిని బయటపెట్టడం వంటి నేరాలను అసాంజ్ అంగీకరించారు. ఆయన నేరాంగీకార వాంగ్మూలాన్ని అనుమతిస్తున్నట్లు chief US district judge Ramona Manglena ప్రకటించారు. అసాంజ్కు 5 ఏళ్ల 2 నెలల శిక్ష విధిస్తూ తీర్పు వెలువరించారు. ఇప్పటికే బ్రిటిష్ జైల్లో 5 ఏళ్లు శిక్ష అనుభవించిన కారణంగా ఆయన్ను విడుదల చేస్తున్నట్లు పేర్కొన్నారు. చందమామ అవతలి వైపు ఉపరితలం నుంచి మట్టి, శిలల నమూనాలను చైనా వ్యోమనౌక చాంగే 6 విజయవంతంగా భూమికి తీసుకువచ్చింది. శాంపిల్స్ తో కూడిన మాడ్యూల్ మంగళవారం మధ్యాహ్నం ఇన్నర్ మంగోలియాలోని సిజివాంగ్ బ్యానర్ ఏరియాలో సక్సెస్ఫుల్ గా దిగిందని China National Space Administration CNSA ప్రకటించింది. శాంపిల్స్ ను భూమికి తేవడంలో ఈ మిషన్ పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని వెల్లడించింది. స్పేస్ క్రాఫ్ట్ లో సాంకేతిక లోపంతో భారత సంతతి ఆస్ట్రోనాట్ సునీత విలియమ్స్ తిరుగు ప్రయాణం వాయిదా పడింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి తిరిగి వచ్చే తేదీని ఇంకా అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ ప్రకటించలేదు. వ్యోమగామి బుచ్ విల్మోర్తో కలిసి బోయింగ్ స్టార్లైనర్ స్పేస్ క్రాఫ్ట్ లో సునీత విలియమ్స్ జూన్ 5న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. జూన్ 14న వీరిద్దరూ భూమిపైకి రావాల్సి ఉండగా స్పేస్ క్రాఫ్ట్లో హీలియం లీకేజ్ కారణంగా ప్రయాణం ఈ జూన్ 26కి ఇది వాయిదా పడింది. తాజాగా వ్యోమనౌక సాంకేతిక లోపం తలెత్తడంతో మరోసారి తిరుగు ప్రయాణాన్ని వాయిదా వేస్తున్నట్లుగా ప్రకటించారు. అవినీతి ఆరోపణలతో మాజీ రక్షణ మంత్రులైన వి ఫెంగే, లీ షంగ్ఫులాను అధ్యక్షుడు షీ జిన్పింగ్ నేతృత్వంలోని కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా నుంచి గురువారం బహిష్కరించారు. ఈ పరిణామాన్ని పీపుల్స్ లిబరేషన్ ఆర్మీలో తీవ్ర కళంకంగా భావిస్తున్నారు. ప్రాథమిక దర్యాప్తులో వి, లీ ఇద్దరూ అవినీతికి పాల్పడినట్లు తేలడంతో వీరిపై తదుపరి విచారణకు సిద్ధమవుతున్నట్లుగా వేర్వేరు అధికారిక ప్రకటనల్లో తెలిపారు. అమెరికాలో ఆసియన్ల జనాభా 2.06 కోట్లకు చేరుకుంది. 2023లో 5,85,000 మంది ఆసియన్ల జనాభా పెరిగారు. వీరిలో వలస వచ్చిన వారే అధికం. అమెరికా జనగణన సంస్థ గురువారం విడుదల చేసిన 2023 నాటి లెక్కల ప్రకారం టెక్సాస్లోనే ఆసియన్లు అధికంగా నివసించడానికి ఇష్టపడుతున్నారు. హ్యూస్టన్లో హిస్పానియన్లు, డాలాస్లో ఆసియన్లు అధికంగా పెరిగారు. టెక్సాస్కు అదనంగా 2023లో 92,000 మంది ఆసియన్లు వచ్చి చేరారు. ప్రస్తుతం దేశంలో హిస్పానియేతర శ్వేత జాతీయులు 58% ఉన్నారు. అమెరికాలో వారిదే అతిపెద్ద వర్గం. ఆ తర్వాత స్థానంలో హిస్పానియన్లు ఉన్నారు. దేశంలో వారి జనాభా 6.52 కోట్లు. ఆఫ్రో అమెరికన్ల జనాభా 4.23 కోట్లుగా ఉంది.